క్రికెట్ గురించి తెలిసిన వారికి పరిచయం అక్కర్లేని పేరు విరాట్ కోహ్లీ. విరాట్కి కోపం ఎక్కువే. అలాగే విరాట్ను తిట్టేవాళ్ళు, విమర్శించే వాళ్ళు కూడా ఉన్నారు. అతను ఒక చిన్న కుటుంబం నుంచి వచ్చాడు. వాళ్ళ నాన్న చేసే వ్యాపారాలు అన్నీ ఫెయిల్ అవుతూనే ఉన్నాయి. ఇంటి రెంట్ కూడా కట్టలేని పరిస్థితి వాళ్ళది. ఒకరోజు ఇంటి యజమాని సామాన్లు బయటపడేసి బలవంతంగా ఇల్లు ఖాళీ చేయించాడు. అప్పుడు కోహ్లీ తల్లిదండ్రులు పడిన బాధను చూసి తన తర్వాత పది తరాలు కూడా కష్టపడకూడదు అని నిర్ణయించుకున్నాడు. టెస్టు మ్యాచ్ల్లో ఫస్ట్ బాల్ నుంచి ఐదో రోజు ఆఖరి బాల్ వరకు కోహ్లీ అదే ఫైర్లో ఆడతాడు. తన కొడుకు రంజీ మ్యాచ్ ఆడాలనేది కోహ్లీ తండ్రి కోరిక. విరాట్ ఫస్ట్ రంజీ మ్యాచ్ ఆడుతున్నప్పుడు తొంభై పరుగులు చేశాక తండ్రి చనిపోయాడని వార్త వచ్చింది. ఆ టైంలో కోహ్లీ ఒక పది నిమిషాలు ఆలోచించి తాను బాగా ఆడటమే తండ్రి అసలైన కోరిక అని అనుకొని ఆ మ్యాచ్లో ఒక్క వంద అరవై పరుగులు చేసి అవుట్ అయ్యాకే తండ్రి అంత్యక్రియలకు వెళ్ళాడు. ఆట పట్ల అంతటి అంకితభావం ఉంటుంది. అందుకే ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నాడు. ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు అనుకున్న షాట్ ఆడకపోతే మిగతా వాళ్ళంతా వెళ్ళినా సరే తాను మాత్రం అనుకున్న షాట్ ఆడేంత వరకు వెళ్ళడు. చాలా సిస్టమేటిక్గా ఉంటాడు. కోహ్లీ స్టార్టింగ్లోనే ఎంతో సక్సెస్ అయ్యాడు. అండర్ నైన్టీన్ వరల్డ్ కప్ కూడా గెలిచాడు. ఆ తర్వాత టీంలోకి వచ్చిన కొంతకాలానికే వరల్డ్ కప్ కూడా గెలిచాడు. వరుస విజయాలు, పేరు రావటంతో పార్టీలు అంటూ చెడలవాట్లకు అలవాటయ్యాడు. దీని కారణంగానే బరువు కూడా పెరిగాడు. శ్రీలంకపై ఖచ్చితంగా గెలవాల్సిన మ్యాచ్లో విరాట్ వీర విహారం చేశాడు. ఆట గాడి తప్పిందని అర్థం చేసుకున్నాడు. మళ్ళీ తన గోల్ సెట్ చేసుకున్నాడు. సచిన్ లాంటి ప్లేయర్స్ రిటైర్ అయ్యేలోగా తను నెంబర్ వన్ క్రికెటర్ అవ్వాలని అనుకున్నాడు. దీనికి ఫిట్నెస్ ముఖ్యం కాబట్టి ఆరు సంవత్సరాల పాటు తల్లి చేసిన వంట కూడా తినలేదు. డాక్టర్స్ మరియు ఫిట్నెస్ ఎక్స్పర్ట్స్ను కలిసి డైట్ మొత్తం మార్చుకున్నాడు. ఒంట్లో ముప్పై రెండు శాతం ఉన్న కొవ్వును ఇరవై రెండు శాతానికి తీసుకొచ్చాడు. అప్పటికే అతని గేమ్లో కూడా మంచి మార్పు వచ్చింది. ఇండియాలోనే నెంబర్ వన్ బ్యాట్స్మెన్ అయ్యాడు. ఇంతటితో కోహ్లీ ఆగలేదు. ప్రపంచంలో నెంబర్ వన్ బ్యాటర్ కావాలని గోల్ పెట్టుకున్నాడు. మూడు ఫార్మాట్లలోనూ నెంబర్ వన్ బ్యాట్స్మెన్ అయ్యాడు. కానీ ప్రపంచంలోనే నెంబర్ వన్ స్పోర్ట్స్ పర్సన్ అవుతానని కూడా చెప్పాడు. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో ఇది కూడా సాధించాడు. కోహ్లీకి ప్రతి ఇయర్ అడ్వర్టైజ్మెంట్స్ ద్వారానే మూడు వందల కోట్ల వరకు వస్తాయి. కోహ్లీ ఆస్తుల విలువ వెయ్యి కోట్ల రూపాయలు దాటిందని మీడియాలో కూడా వార్తలుస్తున్నాయి.